Cervical Dystonia అని పిలువబడే ఒక వ్యాధికి చక్కని ఆయుర్వేద గృహ చిట్కాను ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. ఇక ఈ సర్వికల్ డిస్టోనియాలో మెడ అనేది కొంతమందిలో ముందటికి వాలడం, కొంతమందిలో వెనుకకు వాలడం, కొంతమందిలో సైడ్కు వాలడం లాంటివి జరుగుతుంది. దీన్ని న్యూరాలజిస్ట్ దగ్గరికి వెళ్తే వాళ్ళు కన్ఫర్మ్ చేస్తారు సమస్య ఏంటి అనేది. ఇది నాడీ సంబంధ వ్యాధి కాబట్టి నరాలు, కండరాల పనితీరును మెరుగుపరిచే మందులు ఇస్తే తగ్గిపోవడం జరుగుతుంది. దీనికి గాను మీరు వీడియోలో చూస్తున్నట్టుగా రోజు ఒక వన్ టీ స్పూన్ వరకు ఆవు పాలలో శుద్ధి చేసిన మంచి అశ్వగంధ చూర్ణాన్ని వేసి అందులో చిటికెడు వేయించి పొడి చేసి పెట్టుకున్నటువంటి మిరియాల చూర్ణాన్ని వేసి రెండు పూటలు ప్రొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి ఇలా ఆవు పాలలో కలుపుకొని త్రాగుతూ ఉన్నారంటే అతి కొద్ది రోజుల్లోనే ఈ జబ్బు తగ్గిపోవడం జరుగుతుంది. ఈ అశ్వగంధ అనేది నాడీ వ్యవస్థ అంటే నరాలలో కానీ కండరాల